ప్రాంతంలో వలసల నివారణకు ప్రకాశం జిల్లాకు కేటాయించిన నిమ్జ్ ప్రాజెక్ట్ ఇంతవరకు పట్టాలెక్కలేదు. పుష్కర కాలం క్రితమే కేంద్రం పచ్చజెండా ఊపినా అప్పటి నుంచి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మారుతున్నాయే తప్ప ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చలేదు. మరోసారి కేంద్రంతో పాటు రాష్ట్రంలో ఒకే ప్రభుత్వం ఉండటం, రాష్ట్ర పెండింగ్ ప్రాజెక్టుల జాబితాలో నిమ్జ్కు స్థానం ఉండడంతో ఈ ప్రాంత వాసుల ఆశలు చిగురిస్తున్నాయి. కేంద్రం అత్యధిక ప్రాధాన్యతనిచ్చి ప్రాజెక్టును పూర్తి చేస్తే లక్షల మంది ప్రజలకు వేలాది మంది వలస కూలీల బ్రతుకులు మారుతాయని ఆశగా ఎదురుచూస్తున్నారు. ప్రకాశం జిల్లాలో నిమ్జ్ ఏర్పాటుకు 2012లో అప్పటి కేంద్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ పచ్చజెండా ఊపింది. అటు కేంద్రంతో పాటు ఇటు రాష్ట్రంలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో నిమ్జ్ ఏర్పాటుకు త్వరితగతిన జిల్లాలో కనిగిరి ప్రాంతంలో పామూరు, పిసిపల్లి మండలాల పరిధిలో భూములను గుర్తించి అందుకు అనుగుణంగా ఓ మాస్టర్ ప్లాన్ కూడా డిజైన్ చేసింది. ఇందులో భాగంగా ఆ రెండు మండలాల పరిధిలో 14,390 ఎకరాలను గుర్తించారు. రెండు మండలాల పరిధిలోని బోదవాడలో 3,405 ఎకరాలు, మాలకొండపురంలో 3,209 ఎకరాలు, రేణిమడుగులో 1,025 ఎకరాలు, సిద్ధవరం 4,390 ఎకరాలు, అయ్యన్నకోట 552 ఎకరాలు, పెద్దర్లపాడు 1,647 ఎకరాలు భూముల చొప్పున గుర్తించి ప్రభుత్వానికి అధికారులు ఓ నివేదికను కూడా పంపారు. ఇందులో ప్రభుత్వ అసైన్డ్ భూములతో పాటు ప్రైవేట్ సాగు భూములు ఉన్నాయి. ఈ భూములను సేకరించి రైతులకు పరిహారం చెల్లించాల్సి ఉంది. 3 దశల్లో నిమ్జ్ ఏర్పాటుకు ప్రణాళిక సైతం అధికారులు రూపొందించారు. మొదటి విడతలో 3,640 కోట్లతో 4,149 ఎకరాల్లో పారిశ్రామిక వేటను డెవలప్ చేస్తున్నారు. ఈ ప్రాజెక్టు ద్వారా 1.22 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వస్తాయని, ప్రత్యక్షంగా పరోక్షంగా 3 లక్షలకు పైగా ఉద్యోగాలు వస్తాయని అంచనా వేశారు. దీంతో పాటే ఈ ప్రాంతం కూడా పారిశ్రామికంగా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఎలక్ట్రిక్ వాహనాలు, వాహన విడిభాగాలు, పీవీ పైపులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు, wood pharmaceuticals, engineering, logistics, solar తదితర పరిశ్రమలు ఏర్పాటుకు ప్రణాళికలు సిద్ధమయ్యాయి.
2019లో నాటి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నది. ఆ సందర్భంగా వెనకబడ్డటువంటి మన ప్రకాశం జిల్లాలో వెనకబడ్డటువంటి ప్రాంతమైనటువంటి కనిగిరి ప్రాంతాన్ని అభివృద్ధి చేయడం కోసం ఆనాడు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి అక్కడ నిమ్జ్ని ఏర్పాటు చేయాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. కనిగిరి ప్రాంతంలో ఉన్నటువంటి పీసీపల్లి, పామూరు మండలాల మధ్యన ఈ నిమ్జ్ ఏర్పాటు చేయడకు మొత్తం 2200 ఎకరాలు సేకరించాలని చెప్పి ఆనాడు నిర్ణయించారు. 1700 ఎకరాల భూమిని అక్కడ సేకరించి ఆ విధంగా తీసుకెళ్లి ప్రభుత్వానికి అప్పచెప్పడం కూడా జరిగింది. కానీ ఆ ప్రభుత్వం పోయింది. ఆ తర్వాత 5 ఏళ్లు మళ్ళా వైసీపీ ప్రభుత్వం అధికారానికి వచ్చింది. ఆ ప్రభుత్వం పట్టించుకోలేదు. ఇప్పుడు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ఎన్డీఏ ప్రభుత్వం, అట్లాగే ఇక్కడ రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి ఎన్డీఏ కూటమి అధికారంలో ఉంది. ఇప్పటికైనా సరే ఈ నిమ్జ్ ప్రాంతాన్ని పరిగణనలో తీసుకొని ఆ నిమ్జ్ని ఏర్పాటు చేయాలి.
ఈ ప్రాజెక్టుకు నీటి అవసరాలను తీర్చేందుకు వెలుగొండ జలాశయం నుంచి కాలువ ద్వారా దాదాపు 1.2 టీఎంసీల నీటిని వినియోగించుకోనున్నారు. అయితే అప్పటి నుంచి అవన్నీ కేవలం కాగితాలకే పరిమితమయ్యాయి. గత ప్రభుత్వ హయాంలో భూములను గుర్తించిన రైతులతో సమావేశాలు, ఇతర కార్యకలాపాలు నిర్వహించారే తప్ప ఎలాంటి పురోగతి లేదు. 5 సంవత్సరాల పదవీ కాలంలో వైసీపీ ప్రభుత్వం ఈ నిమ్స్ గురించి అంతగా పట్టించుకున్న పరిస్థితులు ఎక్కడా కనిపించలేదు. ఇప్పుడు తాజాగా ఏర్పడ్డ ఎన్డీఏ ప్రభుత్వమైనా వెనుకబడ్డ నిమ్స్ ప్రత్యేక శ్రద్ధ పెట్టి అక్కడ లక్షలాది మంది ప్రజలను ఆదుకోవాలని స్థానికులు ఎదురుచూస్తున్నారు.
ప్రభుత్వం ఆనాటి ప్రభుత్వం మంచి ఆలోచనతో ప్రకటన చేసినప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో అది అటకెక్కింది. నిమ్జ్ ఏమాత్రం ఒక్క అడుగు కూడా ఈరోజు ముందుకు పడే పరిస్థితి లేదు. ఏ మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఆనాటి ప్రభుత్వం మంచి ఆలోచనతో ప్రకటన చేసినప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ వచ్చిన అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 10 సంవత్సరాల కాలంలో అది అటకెక్కింది. నిమ్జ్ ఏమాత్రం ఒక్క అడుగు కూడా ఈరోజు ముందుకు పడే పరిస్థితి లేదు. ఏ మాత్రం ఒక్క అడుగు కూడా ముందుకు పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఆనాటి ప్రభుత్వం మంచి ఆలోచనతో ప్రకటన చేసినప్పటికీ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ.